Hey guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఈరోజైతే ఒక ఎప్పుడూ మీతోటి షేర్ చేసుకుని ఒక వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video.
Hey hi friends, 1 month నుంచి అయితే నేను యూస్ చేస్తున్నారు. ఇక్కడ నేను చూపించాను కదా, మెంతులు ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. మెంతులు కొన్ని వాటర్ అంటే వన్స్ మీరైతే వాష్ చేసేసేయండి. అలాగే రైస్ కూడా ఒక 2 టైమ్స్ వాష్ చేసేసి అందులో మంచిగా ఫిల్టర్ వాటర్ వేసి ఓవర్ నైట్ పెట్టేసేయండి. ఇప్పుడు నేను బౌల్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పెట్టేసి మార్నింగ్ ఇలా వాటర్ ఒక దాంట్లో వేయండి. అండ్ అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న మెంతుల వాటర్ కూడా అది కూడా మిక్సప్ చేయండి. మీ దగ్గర కనుక ఈ విటమిన్ క్యాప్సూల్ ఉంటే కనుక అది కూడా ఒక 2 తీసుకొని అవి కూడా మీరు స్విచ్ చేయండి, ఓకే, మంచిగా. అండ్ అలాగే ఇక్కడ నేనైతే ఈ విటమిన్ క్యాప్సూల్ లేదు కాబట్టి కోకోనట్ ఆయిల్ అయితే నేను ఒక డ్రాప్ అయితే యూస్ చేస్తున్నాను, ఓకే. అండ్ ఈ ఏమంటారు రైస్ వాటర్లో మనకి యాంటీబయోటిక్స్ ఉంటాయి. అండ్ అలాగే సల్ఫర్స్, ఇప్పుడు మనం మెంతులు యూస్ చేసాం కదా, అందులో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. మన హెయిర్కి అనేది ఇది హెయిర్ రీగ్రోతింగ్ ఇస్తుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, హెయిర్ చాలా పొడవుగా తక్కువ అవుతుంది అనమాట.
న్యాచురల్గా ఇంట్లోనే మనం సిరప్ ఎలా చేసుకోవాలో చూశారు కదా, అదైతే ఇప్పుడు నేను హెయిర్కి అప్లై చేసుకొని చూపిస్తాను.
ఇప్పుడు
హెయిర్కి అప్లై చేసేసుకొని మీరు అలాగే ఉండొచ్చు అనమాట. లేదు ఏమంటారు అందులో కలబంద జ్యూస్ కూడా మీరు వేసుకున్నట్లయితే ఒకవేళ అప్పుడే మనం వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ నేను అదైతే యూజ్ చేయట్లేదు కాబట్టి సో మనం అలాగే హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత ఉంచేసుకోవచ్చు అనమాట. హెయిర్ చాలా బాగుంటుంది, స్మూత్గా చాలా పెరుగుతుందనమాట. అండ్ నా హెయిర్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక 1 మంత్ నుంచి అయితే నేను యూజ్ చేస్తున్నాను. సో నా హెయిర్ చూడండి, కనిపిస్తుందా? హోప్ మీ అందరికి కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, లావు కూడా చాలా బాగా అయింది. ఇలా పట్టుకుంటే మన హ్యాండ్కి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. సో నా హెయిర్ సీక్రెట్ అయితే ఇప్పుడు నేను చూపించబోయే సీరమే. సో అప్లై చేసుకుని చూపిస్తాను, ఓకే. న్యాచురల్గా ఇంట్లోనే మనం సిరప్ ఎలా చేసుకోవాలో చూశారు కదా, అదైతే ఇప్పుడు నేను హెయిర్కి అప్లై చేసుకొని చూపిస్తాను. హెయిర్కి అప్లై చేసేసుకొని మీరు అలాగే ఉండొచ్చు అనమాట. లేదు ఏమంటారు అందులో కలబంద జ్యూస్ కూడా మీరు వేసుకున్నట్లయితే ఒకవేళ అప్పుడే మనం వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ నేను అదైతే యూజ్ చేయట్లేదు కాబట్టి సో మనం అలాగే హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత ఉంచేసుకోవచ్చు అనమాట. హెయిర్ చాలా బాగుంటుంది, స్మూత్గా చాలా పెరుగుతుందనమాట. అండ్ నా హెయిర్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక 1 మంత్ నుంచి అయితే నేను యూజ్ చేస్తున్నాను. సో నా హెయిర్ చూడండి, కనిపిస్తుందా? హోప్ మీ అందరికి కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, లావు కూడా చాలా బాగా అయింది. ఇలా పట్టుకుంటే మన హ్యాండ్కి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. సో నా హెయిర్ సీక్రెట్ అయితే ఇప్పుడు నేను చూపించబోయే సీరమే. సో అప్లై చేసుకుని చూపిస్తాను. ఓకే, నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూసారు కదా. ఇదే నేను వన్ మంత్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. డెఫినెట్గా మీరు కూడా యూజ్ చేయండి. ఇప్పుడైతే నేను హెయిర్కి అప్లై చేసుకుని చూపిస్తాను. ఓకే, 1 నిమిషం. ఎప్పుడైనా మనం ఫీజీ హెయిర్ లేకుండా చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా అయితే కోమ్ చూసుకోండి. ఓకేనా? ఈ పళ్ళు అనేవి దూరం దూరంగా ఉండాలి. సో that అప్పుడే మనకి ఫీజీ హెయిర్ అనేది లేకుండా పోతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు డెఫినెట్గా అయితే ట్రై చేయండి. అండ్ మీ దగ్గర ఈ విటమిన్ క్యాప్సూల్స్ ఉంటే అవి కూడా ఇందులో మీరు స్వీజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది మీకు వర్క్. సో ఇలా మిక్స్ చేసుకున్నది ఇప్పుడు నేనైతే హెయిర్కి అయితే అప్లై చేసుకుంటాను. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కూడా స్ప్రే బాటిల్లో కూడా మీరు వేసుకొని హెయిర్కి స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత మీరు హెయిర్ వాష్ చేయాల్సిన అవసరం లేదు. కావాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, బట్ నేనైతే ఏం చేసుకోను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీ హెయిర్ చాలా స్మూతీగా ఉంటుంది. సో ఈ ఏమంటారు, మనకి రైస్ యూస్ చేసాం, మెంతులు యూస్ చేసాం కదా, వీటిలో మనకి సల్ఫర్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి హెయిర్కి అనేది చాలా ప్రోటీన్స్ అయితే పడతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఓవర్ నైట్ మొత్తం మనము ఇవి ఏమంటారు, ఓవర్ నైట్ మొత్తం మనము సోక్ చేసి పెట్టాం కాబట్టి మనకి ఈ ప్రోటీన్స్ అన్నీ కూడా ఈ సిరప్లో, ఈ వాటర్లో వచ్చేస్తాయి. సో వచ్చేసినప్పుడు మనకి హెయిర్కి అప్లై చేసుకుంటాం కాబట్టి హెయిర్కి బాగా పట్టి హెయిర్ రీగ్రోతింగ్ అనేది ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. ఓకేనా? హెయిర్ ఫాల్ అనేది రిమూవ్ అయిపోతుంది, హెయిర్ చాలా లాంగ్గా ఉంటుంది. ఓకే, ఈ విధంగా మంచిగా మసాజ్ చేసేసుకొని వదిలేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా యూస్ఫుల్ ఉంది ఫ్రెండ్స్. డెఫినెట్గా అయితే మీరు ఇది డైలీ యూస్ చేయొచ్చు. ఓకే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఈ మెంతుల వల్ల వచ్చేసి మీకు హెయిర్ చాలా స్మూత్నింగ్, కండిషనింగ్గా పనిచేస్తుంది. లాంగ్ హెయిర్, డాండ్రఫ్ రిమూవ్ అయిపోతుంది. ఓకేనా? చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా అయితే మీరు యూస్ చేయొచ్చు డైలీ. ఇదే నేను గత నెల రోజులుగా యూస్ చేస్తున్నాను. సో రిజల్ట్ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకు కూడా ఇమీడియట్గా స్టాప్ అయిపోతుంది. This is 200% true. డెఫినెట్గా అయితే చేయండి. ఓకే, So this is my video. Hope all are like this video. If you like this video, please don't forget to like, share, comment and subscribe to Swapna from Bangalore Lifestyle Vlogs. Until then, okay, bye bye. Have a nice day. Keep watching my channel. Tata. For long hair కోసం అయితే ఈ చిట్కా పాటించేసేయండి. Bye bye. Hope మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా యూస్ అవుతుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. హెయిర్ చాలా లాంగ్గా పొడవుగా పెరుగుతుంది అలాగే కంటిన్యూ చేస్తే. మీ అందరికీ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అండ్ అలాగే 4000 వాచ్ అవర్స్ అయితే మనకి ఈ ఇయర్లో కావాలి. నేనైతే టార్గెట్ పెట్టుకున్నాను, డెఫినెట్గా అవుతుంది. సో మీ సపోర్ట్ ఉంటే నాకు అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో డెఫినెట్గా ఎంకరేజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, until then take care, bye, have nice day, keep watching my channel. Tata. Long hair కోసం మీరు ఈ సిరప్ పెట్టుకోండి, యూస్ చేయండి. This is my secret.